రాష్ట్రంలో నాన్ డ్యూటీ లిక్కర్, కల్తీ మద్యాన్ని అరికట్టేందుకు సెప్టెంబర్ 15 నుంచి 30 వరకు ప్రత్యేక డ్రైవ్ చేపట్టామని రంగారెడ్డి జిల్లా డిప్యూటీ ఎక్సైజ్ కమిషనర్ దశరథ్ తెలిపారు. ఇప్పటి వరకు కోటి రూపాయల విలువైన 1700 లీటర్ల మద్యం సీజ్ చేయగా 105 కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు. దసరా పండుగ నేపథ్యంలో నాన్ డ్యూటీ లిక్కర్, కల్తీ మద్యం మార్కెట్లోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నందున గట్టి నిఘా ఉంచామంటున్న Rangareddy deputy excise commissioner Dasharath మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి.
దసరా పండుగ వచ్చిందంటే చాలు మద్యానికి సంబంధించి కూడా అంటే ఇతర రాష్ట్రాల నుంచి కూడా అక్రమంగా నగరానికి తరలిస్తుంటారు. కానీ ఈ నేపథ్యంలోనే అక్కడ అలాంటి ముఠాలకు సంబంధించి ఎక్సైజ్ పోలీస్ అధికారులు అకస్మాత్తుగా తనిఖీలు నిర్వహించి ఈసారి భారీగా సోదాలు అయితే నిర్వహించి భారీగా బాటిల్స్ కానీ తర్వాత భారీగా మద్యం అయితే సీజ్ చేయడం జరిగింది. అసలు ఈ ఎక్కడి నుంచి ఈ మద్యం తరలిస్తున్నారు దాంతో మనతో మాట్లాడడానికి ఇటు రంగారెడ్డి డీసీగా ఉన్న దశరథ్ గారు ఉన్నారు. వారిని మరియు తెలుసుకుందాం. సార్, ఇప్పటికే ఎక్కడెక్కడ తనిఖీలు నిర్వహించడం జరిగింది, ఎంతవరకు మీరు స్వాధీనం చేసుకున్నారు?
ఉన్నతాధికారులైనటువంటి మా department Shri Harikiran commissioner excise, అదేవిధంగా Shri Shahnawaz Kasim IPS director enforcement prohibition excise department గారి ఆదేశాల ప్రకారం ఈ నెల 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు మన డిపార్ట్మెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి అందరికి కూడా స్పెషల్ డ్రైవ్ ఇచ్చాడు. స్పెషల్ డ్రైవ్లో ప్రోగ్రామ్గా ఈ 15 నుంచి 24వ తారీఖు వరకు మా రంగారెడ్డి అండ్ హైదరాబాద్ పర్టికులర్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకు ఒక 30% తెలంగాణలో ఒక 30% పాపులేషన్, 30% ఏరియా అంతా కూడా మనకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ఏరియాలో ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఈ ఏరియాలో ఏంటంటే ఈ వారం రోజులు 9 రోజులకు ఎంత సీజ్ చేసామనంటే సుమారుగా టోటల్ బాటిల్స్ 2300 బాటిల్స్ వరకు సీజ్ చేయడం జరిగింది. దాన్ని లీటర్లో 1700 లీటర్ల వరకు non duty paid liquor seize చేయడం జరిగింది. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎక్కువగా కూడా మనకు బయట స్టేట్ నుంచి వస్తుంది. ఎక్కడి నుంచి అంటే పర్టికులర్ గోవా నుంచి 70-80% వరకు గోవా నుంచి ఎక్కువగా వస్తుంది. అదేవిధంగా ఢిల్లీ, హర్యానా ఫ్లైట్లలో ఎక్కువగా వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మేము రోడ్ రూట్లు ఎక్కువగా రూట్ వాచ్ చేయడం జరుగుతుంది. చెకింగ్, వెహికల్ చెకింగ్ ప్రత్యేకంగా టీమ్స్ ఏర్పాటు చేసేసి వాటికి షెడ్యూల్ వేసి ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ ఉన్నాయి. Particular STF state task force director గారి కంట్రోల్ ఉంటుంది. అక్కడ ABCD 4 టీములు ఉన్నాయి. అదేవిధంగా రంగారెడ్డికి అసిస్టెంట్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఎన్ఫోర్స్మెంట్ టీం ఉంది. అదేవిధంగా హైదరాబాద్ అసిస్టెంట్ కమిషనర్ గారికి కూడా అక్కడ ఎన్ఫోర్స్మెంట్ టీం ఉంటుంది. మళ్ళీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు 6 ఈ జిహెచ్ఎంసీ పరిధి, అవుటర్ రింగ్ రోడ్ పరిధి అంతా కలిసి 6 డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో కూడా టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఒక్కొక్కరి దగ్గర అండ్ స్టేషన్ హౌస్ ఆఫీస్ ఉన్నాయి. ఇన్ని టీమ్స్ కూడా మేము ఈ ప్రత్యేకంగా ఈ దసరా సందర్భంగా ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను అరికట్టడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని ఇప్పుడు 2200 లీటర్లకు సుమారుగా దాన్ని 90 లక్షల రూపాయల విలువ వర్తుంటుంది. దాంట్లో భాగంగా మనం గుడుంబ బ్లాక్ జాగరీ సీజ్ చేసాం. అది 10 లక్షలు, అంటే సుమారుగా ఈ 9 రోజులకు 10 రోజులకు కోటి రూపాయల వర్త్ సీజ్ చేయడం జరిగింది. ఇది ఎక్కడ ఎందుకు అవుతుంది అని అంటే ట్యాక్స్ చెల్లించమంటే డ్యూటీ పేమెంట్ లేదని అన్నీ కూడా మనకు స్టేట్లో నాన్ డ్యూటీ పేడ్ అవుతుంది. ఈ డ్యూటీ పేమెంట్ ఎన్ని బాటిల్స్ అనేది ఒక పబ్లిక్ ఒకటి ఉంది. మేము 6 తెచ్చుకోవచ్చు కదా, 3 తెచ్చుకోవచ్చు కదా, 2 తెచ్చుకోవచ్చు కదా అంటే సింగిల్ బాటిల్ కూడా డ్యూటీ పేమెంట్ చేయకపోతే అలౌడ్ లేదు ఎక్కడ కూడా. గోవాది ఇక్కడ రావడానికి లేదు, మహారాష్ట్రది ఇటు రావడానికి లేదు, ఈవెన్ ఏపీది కూడా మన దగ్గర రావడానికి లేదు సింగిల్ బాటిల్ కూడా. ఒక పబ్లిక్ ఉన్న ఏంది అని అంటే ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్, బయట కంట్రీకి పోయినటువంటి వాళ్ళు ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్ దాని మీద ఒక పాస్పోర్ట్ మీద మాత్రము 2 బాటిల్స్ మాత్రము కస్టమ్స్ బ్యాగేజ్ రూల్స్ ప్రకారము పర్మిషన్ ఉన్నది. కానీ మేము 6 పొజిషన్ చేసుకోవాలి కదా, 6 తెచ్చుకోవచ్చు కదా అనేది ఒక వేరే మిత్తులో ఉన్నారు వాళ్ళు. అది మన దగ్గర మన స్టేట్ ఎక్సైజ్ జీవోల ప్రకారము ఒక పర్సన్ పొజిషన్ అనేది 6 బాటిల్ తెచ్చుకోవచ్చు. అది personal consumption, not for the public consumption even. So ఈ నాన్ డ్యూటీ పేడ్ అనేది ఏ బాటిల్ కూడా నీకు పర్మిషన్ లేనిది, ఇంపోర్ట్ పర్మిషన్ లేనిది ఉంచుకోవడానికి వీల్లేదు. దాంట్లో భాగంగా ఈ నాన్ డ్యూటీ పేడ్ అనేది ఎక్కువగా తెచ్చుకుంటున్నారు పబ్లిక్. పర్టికులర్ గోవా ఎక్కువ టూర్ పోతున్నారు, యూత్ అంతా టూర్ పోతున్నారు. టూర్ పోయేసి అక్కడ ఈవెంట్స్ జరుగుతుంటాయి. ఆ ఈవెంట్లో భాగంగా అక్కడ పోవడము, అక్కడ కొన్ని ప్రొఫెషనల్ మీటింగ్స్ కూడా జరుగుతుంటాయి గోవాలలో. అక్కడ వాళ్ళకి ఇన్వైట్ చేయడము, ఆ ఇన్వైట్లో భాగంగా వీళ్ళు గోవా పోయినాము, ఢిల్లీ పోయినాము, హర్యానా పోయినాము అనే భాగంగా ఒకరొకరు 5, 6, 8, 10, 20 అట్లా బాటిల్స్ తెచ్చుకోవడం జరుగుతుంది. అదేమైతుంది అంటే మన స్టేట్ ఎక్స్చెకర్కు, ఖజానాకు నష్టం జరుగుతుంది. అది ఒక రకమైనటువంటి నష్టం అయితే, ఇందులో భాగంగా స్పూరియస్ లిక్కర్, ఫేక్ లిక్కర్ అది కూడా కొంతమంది అక్రమార్కులు సొంతంగా తయారు చేస్తారు. లిక్కర్ టైప్లోనే మన ఒరిజినల్ లిక్కర్ ఏదైతే ఉంటుందో దాన్నే అలానే లేబుల్ ఉంటుంది, అలానే బాటిల్ ఉంటుంది, అలానే ప్యాకింగ్ ఉంటుంది. కానీ అక్కడ వాళ్ళు కలిపేటువంటి లిక్కర్ ఏదైతే ఉంటుందో, ఎసెన్స్ ఏదైతే ఉంటుందో చాలా డూప్లికేట్ ఉంటుంది. అది కన్జ్యూమ్ చేస్తే కూడా మనిషి ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది. ఇంకో థర్డ్ పాయింట్ ఏముందంటే మన కల్తీ గుడంబ, ఇలిసిట్ డిస్టిల్ లిక్కర్ కూడా తయారవుతుంది. ఇలిసిట్ డిస్టిల్ లిక్కర్ కూడా అది మీద కూడా ప్రత్యేక డ్రైవ్ ఉంది. ఆ డ్రైవ్లో భాగంగా కూడా మేము ఇప్పుడు ఒక 3000 కేజీల బ్లాక్ జాగరీ సీజ్ చేశాము. ఒక 50-60 లీటర్ల వరకు గుడంబ సీజ్ చేశాము. దాన్ని మనము చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. గోవా నుంచి వచ్చేటి కర్ణాటక మన స్టేట్ బార్డర్ జహీరాబాద్ దగ్గర కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ బాల్నగర్ వచ్చినాక చేయడం జరుగుతుంది. ఇక్కడ షాద్ నగర్ దగ్గర జరుగుతుంది. ఇక్కడ ఇటువైపు తూఫాన్ దగ్గర కూడా చేయడం జరుగుతుంది. రోడ్ రూట్ ఉంది.
అక్రమంగా ఈ తరలిస్తున్న ఇతర రాష్ట్రాల నుంచి తరలిస్తున్న మద్యం అయితే వారిపైన ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశాలు కనబడతాయి?
చట్టరీత్యా మేము దాన్ని ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తున్నాము. కోర్టులో మనం ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది. వాళ్ళ కోర్టు ట్రయల్ సక్సెస్ఫుల్ ట్రయల్ చేసేసి వాళ్ళని కూడా మేము పనిష్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి. పనిష్మెంట్ కూడా చేస్తున్నాం. అది కొంతమంది ఆర్గనైజర్స్, మీడియేటర్స్, బ్రోకరేజ్ క్రిమినల్స్ ఏం చేస్తున్నారని అంటే డబ్బులు ఎక్కువ వస్తాయనే ఉద్దేశంతో పబ్లిక్ను కొంత మోసం చేస్తూ ఇది ఒరిజినల్ లిక్కర్ అని చెప్తూ వాళ్ళకి ఎక్కువ రేట్ల కొంచెం అమ్ముతూ లాభార్జన ధ్యేయంగా పనిచేస్తున్నారు.
మీరు అన్నట్టు కల్తీకి సంబంధించిన మద్యం కూడా కొన్ని చోట్ల ఇప్పటికే తయారవుతుంది. అయితే గతంలో కూడా ఎక్సైజ్ అధికారులు కూడా సోదాలు నిర్వహించి కూడా చేసుకోవడం జరిగింది. కానీ ఈసారి ప్రత్యేకంగా వాటిపైన ఎలాంటి నిఘా ఉంచాలి?
ఎవరెవరు ఎక్కడ ఇన్వాల్వ్ అయినారు, గతంలో ఎవరెవరు ఇలాంటి సేమ్ కేసులలో ఇన్వాల్వ్ అయ్యారు, ఏ లొకేషన్స్ ఎక్కువగా ఉన్నాయి అనేది కూడా మేము గుర్తు చేయడం జరిగింది. అదేవిధంగా పర్సన్స్ ఐడెంటిఫై చేయడము, లొకేషన్స్ ఐడెంటిఫై చేయడము, ప్లేసెస్ ఐడెంటిఫై, రూట్స్ ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. వాళ్ళ మీద మేము ప్రత్యేకంగా కూడా నిఘా వేస్తున్నాము. ఇంకొకటి కూడా పబ్లిక్ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే డిఫెన్స్ లిక్కర్ కూడా, డిఫెన్స్ లిక్కర్ ఏదైతే ఉంటుందో మిలిటరీ వాళ్ళకి పర్మిషన్ ఉంది, వాళ్ళు మాత్రమే పర్సనల్ కన్జ్యూమ్ చేయాలి. అలాంటిది ఏం చేస్తారంటే వాళ్ళు కూడా వైలేట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా వైలేట్ చేసి వాళ్ళకు కూడా కొంచెం తక్కువ రేట్ కోటాలో తక్కువ వస్తుంది కాబట్టి పబ్లిక్ ఇంకా కొంచెం సొమ్ము చేసుకోవడానికి లాభార్జన ధ్యేయం కూడా పబ్లిక్ అమ్ముతున్నారు. ఆ డిఫెన్స్ లిక్కర్ కూడా మనం సీజ్ చేయడం జరుగుతుంది. సో ఆ ప్రాంతం ఏదైతే మేజర్ ఈ మల్కాజ్గిరి ఏరియా ఏదైతే ఉన్నదో ఎక్కువగా అక్కడ డిఫెన్స్ కంటోన్మెంట్ ఏరియా, సికింద్రాబాద్ ఇదంతా కూడా డిఫెన్స్ లిక్కర్ కూడా ఎక్కువగా కన్జ్యూమ్ అవుతుంది. అది కూడా ఇల్లీగల్ యాక్టివిటీ. అది కూడా మేము రీసెంట్గా కూడా సీజ్ చేశాము, నిన్న మొన్న కూడా చేశాము. లేటెస్ట్ రాత్రి 2 గంటల వరకు కూడా ఇంకా నాకు రిపోర్ట్ వస్తుంది. అది 2 గంటల వరకు కూడా మన మల్కాజ్గిరి ఎక్సైజ్ యూనిట్ పరిధిలో ఒక 60 బాటిల్స్ కర్ణాటక డిఫెన్స్ లిక్కర్ కూడా సీజ్ చేయడం జరిగింది. అది నేను ఫర్దర్ నెక్స్ట్ మళ్ళీ ఇన్ఫర్మేషన్ PRO గారికి ఇస్తాను.
ఇది మొత్తం మీద ఇతర రాష్ట్రాల నుంచి అక్రమంగా నగరానికి తీసుకువస్తున్న ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా కఠినంగా చర్యలు కూడా తీసుకుంటాము. ఇకపై ఇటు నకిలీ మద్యం తయారు చేసిన వారిపై కూడా ప్రత్యేకంగా నిఘా ఉంచి తర్వాత వారిపై కూడా చర్యలు తీసుకునేందుకు కూడా సిద్ధంగా ఉందని చెప్పి ఎక్సైజ్ పోలీసులు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ బాలాజీతో రమేష్, ETV, Hyderabad.